నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ మధ్యలో టెట్లో భారీ మార్పులు అనేటువంటిది తెలంగాణలో ఒక మెసేజ్ అనేటువంటిది చక్కర్లు కొడుతూ ఉన్నది. నిజంగా వాస్తవానికి టెట్లో మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉందా అనేటువంటిది ఒకసారి గమనించినప్పుడు తప్పకుండా ఎవరైతే లాంగ్వేజెస్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, లేకుంటే మనకు మ్యాథమెటిక్స్ కావచ్చు, అదేవిధంగా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చాలా నష్టమైతే జరుగుతూ ఉన్నది. కాబట్టి మార్పులు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో జరిగింది కాబట్టి తెలంగాణలో జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకో దీనిపైన ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. తప్పకుండా దీనిపైన ఉద్యమం అంటే దీనిపైన మన కదలిక అనేటువంటిది వచ్చి అవేర్నెస్ తీసుకొని పోతే తప్పకుండా మనకు మార్పులు చేర్పులు చేసి అందరికీ న్యాయం జరిగేటట్టయితే చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మనము మార్పులు చేర్పులు చేస్తే మనం ఏ టెట్ రాసుకోవాలి, అసలు మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఉంది, అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ నవంబర్లో ఉంటుంది, టీచర్లు కావచ్చు, అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మనకు నిరుద్యోగ ఆస్పిరెంట్స్ కావచ్చు, స్పెషల్ టీచర్లు అందరికీ కూడా టెట్ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే రానున్న రోజుల్లో టీచర్ అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలనే రూల్ కూడా రావచ్చు. ఎందుకంటే ఎన్సిటిఈలో మనకు ఉన్నటువంటి దాంట్లో సీటెట్లో భారీ మార్పులు అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి. అయితే ఈసారి సీటెట్ నోటిఫికేషన్ కూడా రావడం అనేటువంటి జరిగింది కాబట్టి సీటెట్కి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు అనేటువంటిది నెక్స్ట్ నోటిఫికేషన్లో ఉండొచ్చు. ఎప్పటికైతే సీటెట్లో మార్పులు చేర్పులు అనేటువంటి మనకు లేవు కాబట్టి ఉన్నటువంటి సీటెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సీటెట్ కూడా 100% మీరు ప్రిపేర్ కండి. దానికి సంబంధించినటువంటి అనేక మనకు అంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మన ఛానల్లో ఇస్తూ ఉంటాను. ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి 100% సిడిపి 30 మార్క్స్ ఉంటుంది, తెలుగు 30 మార్క్స్ ఉంటుంది, ఇంగ్లీష్ 30 మార్క్స్ ఉంటుంది, కామన్గా ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి మనమైతే ఇది రాయడానికి ప్రయత్నం చేద్దాము. అదే రకంగా భారీ మార్పులు అనేటువంటిది ఏ రకంగా ఉండొచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే టెట్లో భారీ మార్పులు అనేటువంటిది ఇచ్చారు. అయితే పేపర్ 1 ఎవరు రాస్తారంటే ఎస్జిటి వాళ్ళు రాస్తారు, కామన్గా మనందరికీ తెలిసినటువంటిది. టెట్ పేపర్ 1 అనేటువంటిది ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాస్తారు. ఇప్పుడు టీచర్గా ఉన్నటువంటి టీచర్లు కూడా తప్పకుండా టీచింగ్ ఫీల్డ్లో ఉండాలంటే మీరు టెట్ క్వాలిఫై ఉండాలి అనేటువంటిది రూల్ వచ్చింది ఇప్పుడు. కాబట్టి దీనిపైన పోరాటం చేస్తున్నారు. కానీ ఎస్జిటిగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు 5 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు ఎవరైతే అంటే సర్వీస్ ఉంది మాకన్నా కావాలి తప్పకుండా పేపర్ 1 అనేటువంటిది క్వాలిఫై కావాల్సిందే. అదే రకంగా పేపర్ 2 కొత్తగా రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకవేళ మార్పులు చేర్పులు జరిగితే సోషల్ పేపర్ 1 అనేటువంటిది 60 మార్క్స్ ఉంటుంది, మనందరికీ తెలుసు. అదేవిధంగా పేపర్ 2లో బి మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ సబ్జెక్టు 60 మార్క్స్ ఉంటుంది. ఇది మార్పులు చేర్పుల్లో మెయిన్ ఇంపార్టెంట్. అదే రకంగా పేపర్ 2లో సి అనేటువంటిది సైన్స్ అండ్ ఫిజికల్ సైన్స్ అంటే ఫిజికల్ సైన్స్ బయో సైన్స్కు ఇది 60 మార్క్స్ ఉంటుంది. ఇక్కడ మనకు చాలా గమనించాలి, ఎందుకంటే సోషల్ వాళ్ళకి ఎలాంటి మార్పు లేకపోవచ్చు, కానీ ఇక్కడ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకు మాత్రము మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ రాయాలి, ఇప్పుడు సైన్స్ వాళ్ళు మ్యాథ్స్ కూడా రాయాలి. కాబట్టి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకని పర్సంటేజ్ అనేటువంటి తగ్గడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి పేపర్ 2లో బి మరియు సి అనేటువంటిది మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ వాళ్ళు రాయడానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నది. మన దగ్గర మార్పులు చేర్పులు చేస్తే నష్టం ఏమీ లేదు. ఎస్ అండ్ నో అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. మార్పులు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా పేపర్ 3 ఇక్కడ కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే లాంగ్వేజెస్కు పేపర్ 3 టెట్ పేపర్ 3 క్వాలిఫై కావాలి. కానీ పేపర్ 2 క్వాలిఫై అయినా కానీ ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. మరి ఈ మార్పులు చేర్పులు జరిగితే కంపల్సరీ లాంగ్వేజెస్ ఎవరైతే అంటే మనం తెలుగు రాసేటువంటి వాళ్ళు, హిందీ రాసేటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిఎస్సికి వాళ్ళు కంపల్సరీగా మళ్ళీ పేపర్ 3 క్వాలిఫై కావాలి. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్లో పేపర్ 2 క్వాలిఫై అయ్యే వాళ్ళకు మనం తీసుకోలేదు డిఎస్సిలో. ఒకవేళ మార్పులు చేర్పులు జరిగితే లాంగ్వేజెస్ వాళ్ళు బాగానే ఉంది మనకు, కానీ పేపర్ 3 అనేటువంటిది క్వాలిఫై కావాలి. ఆ రూల్ కూడా పెడతారు. కానీ మనం ఏం చేయాలంటే ఒక 2 సంవత్సరాల దాకా పేపర్ 2 వాళ్ళకు కూడా లాంగ్వేజెస్ అనేటువంటిది రాసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఒక 2-3 సంవత్సరాల తర్వాత పేపర్ 3 కంపల్సరీ అనేటువంటిది పెడితే నష్టమేమి ఉండదు. అప్పటి వరకు ఒక 2-3 టెట్టులు అయిపోతాయి కాబట్టి మన వాళ్ళు కూడా క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మార్పులు చేర్పులు అనేటువంటిది కసరత్తు అనేటువంటిది చెప్తూ ఉన్నారు, కానీ అఫీషియల్గా మనకు రాలేదు. సరే, ఏది ఏమైనా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్ అండ్ నో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే వెనకబడినటువంటి అంటే కామన్గా టెట్ అనేటువంటిది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, ఇది జస్ట్ ఎలిజిబిలిటీ ఇవ్వాలి. కానీ ఏమి ఇస్తున్నారు? పర్సంటేజ్ ఇస్తున్నారు మనకు డిఎస్సిలో. కాబట్టి 100% అయితే మార్పులు చేసి నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరగాలి. అదే రకంగా నోటిఫికేషన్ నవంబర్లో వస్తుంది. Okay, all teachers, special teachers, అదేవిధంగా సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్, అదేవిధంగా కాబోయేటువంటి టీచర్లు అందరికీ కూడా తప్పకుండా టెట్ అనేటువంటిది అవసరం. అయితే టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనందరికీ సీటెట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సీటెట్కి సంబంధించినటువంటి 100% 90 మార్క్స్ అనేటువంటిది మనకు సేమ్ ఉంది, ఏం డిఫరెన్స్ లేదండి. కానీ తర్వాత ఉండేటువంటి రిమైనింగ్ అనేటువంటిది కొంచెం కాంటెంట్లో తేడా ఉంది, అందులో కూడా 50-50 దాదాపు సేమ్ ఉన్నాయండి. కాబట్టి సీటెట్ కూడా మీరు అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చింది, దానికి ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చిన ఎంబడే నేను వీడియో చేస్తాను. ఇందులో నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండవు, నో నెగటివ్ మార్క్స్. కాబట్టి మన అటెంప్ట్ అన్నీ చేయొచ్చు. మన టెట్లో కూడా నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండవు. క్వశ్చన్ పేపర్ సీటెట్లో కామన్గా మనందరికీ తెలుసండి, తెలుగు, హిందీ మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. తెలుగులో ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. తెలుగులో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉండదు. Only both media, one is the English and other one is the Hindi. కాబట్టి ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ వరకు మనకు 30కి 30 మార్కులు టార్గెట్ తోటి మన అనేక వీడియోస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా, సీటెట్కు ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా 100% ఇంగ్లీష్, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కూడా వీడియోస్ చేస్తున్నాను. అదే రకంగా సెట్కు ప్రిపేర్ అవుతున్నా, నెట్కు ప్రిపేర్ అవుతున్నా, అన్నీ కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్రీ అండ్ కాస్ట్.
వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా తెలంగాణలో మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది టెట్ నిర్వహించేటువంటి క్రమంలో. సో ఇది విద్యాశాఖ కసరత్తు అనేటువంటిది అఫీషియల్గా మనకు రాలేదండి, వచ్చినప్పుడు కంపల్సరీగా మీకు తెలియజేస్తాను. 100% మనకైతే మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, జై హింద్.